Hi everyone, Shaik Naseer Vali గారు, సింహ అంటారు సార్ని, యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తూ ఉంటారు. ఈ యొక్క సార్ మన కంపెనీలోకి వచ్చేసి నాలుగో నెల పన్నెండో తారీఖున రిఫర్ అయితే ఈ యొక్క నాలుగో తారీఖు నుంచి ఇప్పటి వరకు మన కంపెనీలో ఆల్మోస్ట్ ఇరవై నాలుగు వేల నాలుగు వందల రూపాయలు సంపాదించడం జరిగింది. ఇది ఫస్ట్ ఐడి. అలాగే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్ ఐడీస్ ఉన్నాయి. మొత్తం కూడా ఎంత సంపాదించారు అనేది నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాము. అలాగే ఇక్కడ ఈ యొక్క ఇరవై నాలుగు వేల నాలుగు వందల రూపాయలు జస్ట్ త్రీ మెంబర్స్ని డైరెక్ట్ రిఫరల్ చేశారు. ఈ యొక్క త్రీ మెంబర్స్ వెళ్ళి సెవెంటీ సెవెన్ మెంబర్స్ అయ్యారు. మరి ఈ యొక్క సెవెంటీ సెవెన్ మెంబర్స్లో సో వాళ్ళ మీద వచ్చిన ఇన్కమ్ చూసుకున్నట్లయితే ఏడు వేల నాలుగు వందల రూపాయలు లెవెల్ రిఫరల్ కమిషన్. కానీ లెవెల్ కంప్లీషన్ ఇన్కమ్ చూడండి, ఈ యొక్క డెబ్బై నాలుగు మంది మీద నుంచి ఇతనికి వచ్చిన లోన్స్ చూసుకున్నట్లయితే పదిహేను వేల ఐదు వందల రూపాయలు. అంటే మనం టీం వర్క్ చేస్తూ ఉంటే కంపెనీ మనకి లోన్గా సపోర్ట్ చేసే ఇన్కమే ఎక్కువ ఉంది. ఓకే, అలాగే వ్యాలెట్ బ్యాలెన్స్ ఇంకా తొమ్మిది వందల రూపాయలు ఉంది. అలాగే పెయిడ్ పేఅవుట్ పన్నెండు పన్నెండు వేల ఒక్క వంద రూపాయలు అనేది పే అవుట్ తీసుకోవడం జరిగింది. ఈ యొక్క పే అవుట్ అనేది కూడా ఏ రోజు ఎంత అమౌంట్ తీసుకున్నారు అనేది ఈ యొక్క రిపోర్ట్లో మనకి పే అవుట్ రిపోర్ట్ అనేది ఉంటుంది. ఈ యొక్క రిపోర్ట్లో ఒకసారి నాలుగు వేల ఐదు వందలు, ఒకసారి ఆరు వేలు, ఒకసారి పదహారు వందలు మనకి విత్డ్రా చేసుకోవడం జరిగింది ఈ యొక్క సారు. అలాగే మరి ఎప్పుడెప్పుడు ఈ యొక్క లోన్స్ అచీవ్మెంట్ అయ్యారు అనేది చూసుకున్నట్లయితే మై ఎర్నింగ్స్లోకి వెళ్ళినట్లయితే ఈ యొక్క మై ఎర్నింగ్స్లో ఈ యొక్క ఐడి నాలుగో నెల పన్నెండో తారీఖున వర్క్ స్టార్ట్ చేస్తే సో నాలుగో నెల పన్నెండవ తారీఖునే ఫస్ట్ లోన్ అచీవ్మెంట్ అవ్వడం జరిగింది. సో నాలుగో నెల పద్దెనిమిదో తారీఖున సెకండ్ లెవెల్ అచీవ్మెంట్ చేయటం జరిగింది, సెకండ్ లోన్. అలాగే సో ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే థర్డ్ లోన్ చూసుకున్నట్లయితే నాలుగో నెల ఇరవై ఏడో తారీఖు, అంటే ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లోనే థర్డ్ లోన్ కూడా అచీవ్మెంట్ అవ అవ్వడం జరిగింది. సో దీన్నే మనము level completion income seven thousand five hundred rupees third level అంటే థర్డ్ లోన్. సో ఇరవై ఏడో తారీఖు తీసుకోవడం జరిగింది. సో తర్వాత చాలా ఇన్కమ్స్ లెవెల్ రిఫరల్ ఇన్కమ్ అనేది తీసుకోవడం జరిగింది. సో ఈ యొక్క ఐడి ఆల్మోస్ట్ ప్రతి రోజు కూడా ఇన్కమ్ అనేది అచీవ్మెంట్ అయింది. అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే first level, second level, third level loan completed అని చెప్పేసి చూపించడం జరుగుతుంది. మరి ఇక్కడ మరి ఇంత ఇరవై నాలుగు వేల రూపాయలు ఇన్కమ్ అనేది ఇక్కడ చూపిస్తుంది. బట్ ఒక పన్నెండు వేల రూపాయలు విత్డ్రా చేయడం జరిగింది అనేది ఇక్కడ మనకు అగుపడుతుంది. సో ఇక్కడ అదేవిధంగా డైరెక్ట్గా మనకి విత్డ్రా చేసుకున్న అమౌంట్, అలాగే ఇక్కడ డిడక్షన్లోకి వెళ్తే ఈ పిన్స్ క్రియేట్ చేశారు. అలాగే సో ఫస్ట్ లోన్ అచీవ్మెంట్ అయినప్పుడు సో ఫస్ట్ లోన్ మనం పూర్తిగా మనస్ఫూర్తిగా ఖర్చు పెట్టుకునే అవకాశం ఉంది. ఈ యొక్క ఫస్ట్ లోన్ రీపేమెంట్ ఎప్పుడు జరుగుతుందంటే సో సెకండ్ లెవెల్ అంటే ఐదు వేల రూపాయలు మనం ఎప్పుడైతే ఈ యొక్క లోన్ తీసుకుంటామో దాంట్లో త్రీ థౌజండ్ రూపీస్ అప్గ్రేడ్కి వెళ్తుంది. ఓకే, సో ఈ యొక్క లోన్ కూడా మనం సంపాదించే ఇన్కంలోంచి కట్ చేయట్ల కంపెనీ మళ్ళా స్పెషల్గా మనకు లోన్ ఇచ్చి ఆ యొక్క లోన్లోంచి కట్ కట్ చేయటం జరుగుతుంది. అలాగే ఫైవ్ థౌజండ్ రూపీస్ కూడా ఈ యొక్క సెకండ్ లోన్ కూడా సార్ పే చేయటం జరిగింది. అలాగే third loan seven thousand five hundred rupees achievement అయ్యారు. సో ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళం కూడా ప్రతిరోజు కూడా మంచి ఇన్కమ్ అనేది సంపాదించవచ్చు. ఈ ఇన్కమ్ని మనము మనకి నచ్చినట్టుగా ఖర్చు పెట్టుకోవచ్చు, లేదా మనం నచ్చినట్టుగా మనకి ఈ యొక్క కంపెనీలో ఉన్న ప్రతి ఒక్క వస్తువు కూడా పర్చేజ్ చేసుకునే అవకాశం ఈ యొక్క కంపెనీలో ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రతిరోజు కూడా ఇన్కమ్ సంపాదించుకునే ఒక అద్భుతమైన సిస్టమే ఈ యొక్క CANKART. And please like our video and share our video. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఇక్కడ మనం ప్రతిరోజు కూడా ఇక్కడ ఇన్కమ్ సంపాదించాలంటే ఈ యొక్క కంపెనీకి సంబంధించిన వీడియోస్, ఈ యొక్క కంపెనీకి సంబంధించిన లోన్ స్ట్రక్చర్, ఈ యొక్క కంపెనీకి సంబంధించిన పోస్టర్స్ మనం వాట్సాప్లో, ఫేస్బుక్లో రెఫర్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మనకి రెఫరల్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి, ఇన్కమ్ అనేది పెరుగుతూ ఉంటుంది. So thank you so much. Have a great day.